హాయ్ అండి, గోరుచిక్కుడుకాయ కూర వండుతున్నానండి. గోరుచిక్కుడుకాయ టమాటా. నేను చెప్పే రెండు ముక్కలైనా శ్రద్ధగా వినండి. గోరుచిక్కుడుకాయ మనకు ఆకలి లేదంటాం కదండి, ఆకలి లేదు అరుగుదల లేదు అంటాం కదా. వారానికి రెండు సార్లైనా గోరుచిక్కుడుకాయ వండుకోవడం వల్ల అరుగుదల పెరుగుతుందండి, ఆకలి వేస్తుంది. తర్వాత మీకు మనం తినే ఆహారంలో మనం భోంచేస్తాం కదండి, అరగలేదు అరగలేదు అంటాం. మన కడుపులో యాసిడ్ ఉత్పత్తి అవుతుందంటండి. యాసిడ్ ఉత్పత్తి అవుతేనే మనకి అరుగుదల వస్తుందంట. మనం తినే ప్రతి ఆహారం మీద ఒక చుక్క యాసిడ్ పడుతుందంటండి, మనకు తెలియకుండానే. ఆ యాసిడ్ పడితేనే అరుగుదల అవుతుందంట మనకు భోజనం లోపల కడుపులో. అది దానివల్ల యాసిడ్ ఉత్పత్తి అవడం తగ్గడంతో మనకి ఆకలి తగ్గిపోద్దంటండి. ఆకలి తగ్గిపోవడం, అరగలేనట్టు ఉండడం, వామిటింగ్స్ అవ్వడం అలాంటివి జరుగుతాయంట. ఈ గోరుచిక్కుడుకాయ వారానికి రెండు సార్లు తినడం వల్ల మనకు ఆకలి పెరుగుతుందండి. ఆ యాసిడ్ ఉత్పత్తి అవ్వడానికి కారణం కూడా గోరుచిక్కుడుకాయ అంటండి. ఆ గోరుచిక్కుడుకాయలో అన్ని మంచి గుణాలు ఉన్నాయి. గోరుచిక్కుడుకాయ తప్పనిసరిగా వాడండి. మసాలాలు కారాలు తక్కువ వేసుకోండి. తక్కువ వేసి టమాటా ఇది వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. అర కేజీ కూర ఉందనుకోండి, అర కేజీ గోరుచిక్కుడుకాయలు ఉంటే ఒక నలుగురికి తింటే బాగుంటుంది. ఇద్దరైనా తింటే చాలా బాగుంటుంది. కానీ మనం తినలేం కాబట్టి నలుగురికైనా, నలుగురు ఉన్నారనుకోండి ఫ్యామిలీలో, ఒక అర కేజీ చిక్కుడుకాయలు వండుకోండి. వారంలో రెండు సార్లు కానీ నాలుగు సార్లు కానీ వండుకోండి. గోరుచిక్కుడుకాయ దొరికినప్పుడల్లా మేము వండుతాం. మాకు చాలా ఇష్టం అండి గోరుచిక్కుడుకాయ కూర అంటే. అంటే అన్నీ ఇష్టం అంటున్నారు అనుకోవద్దు, ఎందుకంటే తినాల్సినవి తినాలి. మన ఆరోగ్యం కాపాడుకోవడానికి ఏ కూరగాయ పని చేస్తుందో చూసుకుని వండుకోవాలండి. మేము గుత్తి వంకాయ ఎక్కువగా ఇష్టంగా తింటాం, గోరుచిక్కుడుకాయ ఎక్కువగా ఇష్టంగా తింటాం, అరటి పువ్వులు ఎక్కువగా ఇష్టంగా తింటాం. ఇంకా అలా పప్పు వాక్కాయలు దొరికినాయండి సీజన్ బట్టి పప్పు వాక్కాయ వండుకుంటామండి. వాక్కాయ పచ్చడి చేసుకుంటాం కొబ్బరికాయ. అలా సీజన్ బట్టి ఏది పడితే అది అలా వండుకుంటాను. మన ఆహారం మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. మన ఆహారం ఏం తింటామో దాన్ని బట్టి మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. దానివల్ల గోరుచిక్కుడుకాయ వారానికి రెండు సార్లైనా వండుకోండి. మరీ మరీ చెప్తున్నాను, మీరు చూడాలి తప్పనిసరిగా చూసి ఇది ట్రై చేయండి. మీరు చూసి వండుకుంటారని నేను అనుకుంటున్నాను.
తప్పనిసరిగా వారానికి రెండు సార్లు వండుకోండి. గర్భిణీ స్త్రీలు కూడా తినొచ్చండి, వాళ్ళకైతే ఇంకా బాగా పనిచేస్తుంది గోరుచిక్కుడుకాయ. రెండు వందల గ్రాములు, పావు కేజీ, రెండు వందల యాభై గ్రాములు ఒక్కలే తినేయచ్చు. చక్కగా ఏపుడు పెట్టుకుని, పారించకుండా ఏపుడు పెట్టుకుని తినొచ్చు. టమాటా వేసి ఎగురు పెట్టుకుని కారాలు ఉప్పులు తక్కువ వేసుకుని తినొచ్చు. దానివల్ల చాలా ఉపకారాలండి గోరుచిక్కుడుకాయ వల్ల. అది మీరు తిన్న తర్వాత మీకే అర్థమవుద్ది, నేను చెప్పక్కర్లేదు.